హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్రవ్యాప్తంగా వినాయక చవితి కానుక ప్రకటించిన చంద్రబాబు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వినాయక చవితికి గుడ్ న్యూస్ చెప్పింది. దసరా పండుగకు కూడా ఇప్పటి నుంచే చెప్తూ ఉన్నారు. అసలు ఏ నిర్ణయం తీసుకున్నారు ఏంటని చూస్తే, వినాయక చవితిని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వినాయక చవితి సందర్భంగా యువత ఉత్సవ కమిటీలు వాడవాడలా వినాయకుడి విగ్రహాలు ఏర్పాటు చేస్తుంటారనే సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి వీధిలో కూడా వినాయకుడు అయితే వెలుస్తూ ఉంటాడు. భారతదేశ వ్యాప్తంగా అన్ని చోట్ల వినాయక చవితి పండుగను జరుపుతారు. ఈ నేపథ్యంలో గతంలో కొన్ని చాలా రూల్స్ అయితే ఉండేవి. ఏదైనా మండపాలు పెట్టాలన్నా కరెంట్లు తీసుకోవాలన్నా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. ఇప్పుడు ప్రభుత్వం అయితే కనుక వినాయక చవితి మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వినాయక చవితికి మాత్రమే కాదు, విజయదశమి సందర్భంగా కూడా ఏర్పాటు చేసే దుర్గామాత అమ్మవారి మండపాలకు కూడా ఫ్రీ కరెంట్ అయితే ఇవ్వనున్నారు. ఈ విషయాన్ని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. సీఎం చంద్రబాబు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారితో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు నారా లోకేష్ ట్వీట్ చేశారు. ఇక వినాయక చవితి సందర్భంగా ఉత్సవ సమితులు, మండపాల నిర్వాహకులకు శుభవార్త అయితే వచ్చింది. వినాయక ఉత్సవాలు జరిగే రోజుల్లో మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని నా దృష్టికి మీరు తీసుకొచ్చిన వినతిని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారితో చర్చించాను. వినాయక మండపాలన్నిటికీ కూడా విద్యుత్ విద్యుత్ ఇచ్చేందుకు అంగీకరించింది ప్రభుత్వం. ఈ మేరకు ఉత్తర్వులు కూడా విడుదల చేయనుంది. రాబోయే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు కూడా దుర్గా పందిళ్ళన్నింటికీ కూడా ఉచిత విద్యుత్తునైతే అందజేస్తామన్నారు. వినాయక చవితి, దసరా ఉత్సవాల సందర్భంగా ఉచిత విద్యుత్ కోసం ఇరవై ఐదు కోట్లు కూటమి ప్రభుత్వం వెచ్చించనుందంటున్నారు అంటూ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం కూడా వినాయక చవితి మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వనున్నట్లు తాజాగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఒకవేళ మీకు గనక ఉచిత విద్యుత్ కావాలి అనుకున్నట్లయితే గనక వినాయక చవితి పండుగను ప్రశాంతంగా జరుపుకునేందుకు ఏపీ ప్రభుత్వం మండపాల ఏర్పాటుకు సింగిల్ విండో విధానంలో ఉచితంగా అనుమతులు ఇస్తున్న సంగతి తెలిసిందే. మీరు ఏం చేయాలి అంటే కనుక Ganesha Ganesh Utsav dot net W W dot Ganesh Utsav dot net అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే అన్ని శాఖల అధికారులు పరిశీలించి మీ మండపానికి ఒక క్యూఆర్ కోడ్ అయితే కనుక జారీ చేయడం జరుగుతుంది. ఇక మీరు సేమ్ అదే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ స్టేటస్లోకి వెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీన్ని ఒక పేపర్ ప్రింట్ తీసుకొని లామినేషన్ చేయించి గణేశుడి మండపంలో ఉంచినట్లయితే తనిఖీకి వచ్చిన అధికారులు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే వివరాలు అయితే తెలుస్తాయని అధికారులు చెప్తున్నారు. సో ఈ విధంగా అయితే మీకు ఉచిత విద్యుత్ అయితే ఇవ్వడం జరుగుతుంది.